తను గతంలో ఇక వేరే ఆర్గనైజేషన్లో పనిచేసినప్పటికీ ఒక 8 నెలల నుండి పూర్తిగా మా అందరితో మాట్లాడి, మిత్రులారా, దేశంలో అసలు రాజ్యాంగానికే ముప్పు ఉంది, అసలు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం జరుగుతుంది, ఇక హక్కుల సంగతి ఇక మిగతా సంగతి ఇంకా మాట్లాడాల్సిన పని ఉండదు, అసలు ప్రజాస్వామ్యమే అపహాస్యానికి గురయ్యే ప్రమాదం ఇంకా దూరం, ఎంతో దూరంలో లేదు, అతిథి దగ్గరగా ఉంది. మరి మనలాంటి వాళ్ళమే బాధ్యత తీసుకొని రాజ్యాంగాన్ని రక్షించుకొని రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఒక బాధ్యతను మనం భుజాన్ని వేసుకుందామని చాలా విధాలుగా జిల్లాల వారీగా మాకుండే మా పాత ఉద్యమ మిత్రులతో పాటు అందరితో చాలా చర్చలు జరిపి మరి ఏం చేద్దాం అన్నప్పుడు ఒక ఉమ్మడిగా ఒక ఆలోచన, ఒక నిర్ణయానికి వచ్చినాం. ప్రత్యేకించి మనము రాజ్యాంగాన్ని రక్షించడం కోసమే రాజ్యాంగ రక్షణ దళం ఏర్పాటు చేద్దాం అని Rajyanga Rakshana Dal అని నామకరణం చేసి, ఇది ఈ నెల 28న ఉప్పల్ ఆర్ కన్వెన్షన్ హాల్లో ప్రారంభ సమావేశం, రాష్ట్రం జిల్లాల వారీగా బాధ్యతలు, నాయకులు, వారి యొక్క వివరాలు, ప్రకటన, వివిధ విభాగాలు ప్రకటన చేసి మాతో పాటుగా రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగానికి ఉన్న వాటిల్లో పోతున్న ముప్పును కాపాడాలనుకునే అన్ని వర్గాల అన్ని సెక్షన్ల నుండి మాతో కలిసి వచ్చే వారందరినీ కూడా కలుపుకొని పోవాలని ఈ Rajyanga Rakshana Dal ముఖ్య ఉద్దేశం ఉంది. జనరల్గా రాజ్యాంగ రక్షణ అని మాట్లాడంగానే దీన్ని కొంత లిమిటెడ్గా ఒక్కొక్క సెక్షన్ ఆఫ్ పీపుల్ దీని గురించి మాట్లాడతారు అనే ఒక ఆలోచన ఉంది. దాన్ని తొలగించడం కోసం మేము 28వ తారీఖు రోజు ప్రారంభ సమావేశంలో అన్ని వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా విభాగం, అగ్రకుల పేదలు అందరినీ కలిపి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నూతన ఉద్యమాన్ని 28 నవంబర్ 2025 ఈ నెల 28న ప్రారంభించబోతున్నాం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు ఇందులో మీరు చాలా ముఖ్య పాత్ర వహించి మేము చేసే ఏ పోరాటానికైనా ఏ కార్యక్రమానికైనా ఇప్పటి వరకు మీరు వెనుదన్నుగా ఉన్నారు, ఇంకా ఉండాలని ప్రత్యేకించి ప్రెస్ మిత్రులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక 28 ఆవిర్భావ సభ అయిపోగానే ఒక సంవత్సరం పాటు మా కార్యాచరణ ఉంది. ఏదో నూతనంగా సంఘాన్ని పెట్టి రిజిస్ట్రేషన్ చేసో, ఒక విజిటింగ్ కార్డు, ఒక లెటర్ ప్యాడ్ కొట్టించి జయంతో వర్ధంతో ప్రారంభోత్సవమో చేసి ఏ ఎన్నికల కోసమో, ఏ నాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికో, ఏ పార్టీని ప్రసన్నం చేసుకోవడానికో పనిచేసే విధానం కాకుండా మా పని విధానంతోనే సమాధానం చెప్పే విధంగా ఒక సంవత్సరం కోసం మేము కార్యాచరణ తీసుకున్నాం. కేవలం ప్రెస్ మీట్లో లేదంటే ఒక పత్రిక ప్రకటన, ఒక సంఘటన, ఒక మేజర్ ఇష్యూ జరిగినప్పుడు ఆ 3 రోజులు, 4 రోజులు, 2 రోజులు ఆ పత్రికలలో మీడియాలో వచ్చి మళ్ళీ కనుమరుగవడం కాకుండా ప్రజలకు ముందుగా అసలు రాజ్యాంగం యొక్క విశిష్టత, రాజ్యాంగాన్ని ఎందుకు కాపాడుకోవాలి అనే విషయాన్ని ప్రజలకు పూర్తిగా అర్థం చేయించి ఇది రాష్ట్ర కేంద్రం నుంచి జిల్లా కేంద్రాల నుండి మండలం నుండి గ్రామాల వరకు గ్రామ గ్రామాన మా Rajyanga Rakshana Dal సభ్యులను ఏర్పాటు చేయబోతున్నాం. దీనికి ఒక 1 year, ఒక సంవత్సర పూర్తి కాలం పాటు ప్రణాళిక ఉంది. దీనికి పాత్రికేయ మిత్రులు కూడా సహకరిస్తారని ఆశిస్తూ అందరికీ జై భీమ్. ఇప్పుడు మా మిత్రుడు కవి వాగ్గేయకారులు గోరెడ్డి రమేష్ అన్నగారు మాట్లాడాల్సింది.